నల్లగా కాల్చింది, మరి లోపల ఉడికిందో ఉడకలేదు తెలీదు.
Hi hello good morning, welcome to my channel. ఈరోజైతే మార్నింగే బ్లాగ్ షూట్ చేద్దామని స్టార్ట్ చేశాను. సెవెన్ థర్టీకి అలా లేచానమాట. లేచి లేవడంతో కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి నా వంటింటి రొటీన్ స్టార్ట్ చేశాను. జనరల్గా అయితే నైటే రుబ్బి పెట్టుకుంటారు కదా ఇడ్లీ పిండి, నేను అలానే చేసేదాన్ని. కాకపోతే నైట్ మర్చిపోయి అలా నిద్రపోయా. ఇంకా తప్పేది లేక ఈరోజు మార్నింగ్ మార్నింగే గ్రైండర్ వేస్తున్నాను ఇడ్లీ పిండి. అప్పటికప్పుడు వేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుందండి, కాకపోతే పొంగదు, మనకి ప్లఫీనెస్ రాదు. సో ఏం చేస్తారంటే కొంచెం సోడా ఉప్పేసి మీరు చేసేసుకుంటే ప్రాబ్లం లేదు. నైట్ పి పప్పు నానపెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ రుబ్బుకొని ఒక గంట రెస్ట్ ఇచ్చి దానిలో కొంచెం ఉప్పు సోడా ఉప్పు వేసుకొని చేసుకున్న టేస్ట్ బాగానే ఉంటుంది. అప్పుడప్పుడు మర్చిపోతాం కదా, బట్ తప్పదు, ఏమి కాదు. మీరు రవ్వ కూడా ఎలా వేస్తారంటే, నేనైతే అంతకుముందు వన్ is to two వేసేదాన్ని. లోపల కొంచెం పచ్చి పచ్చిగా ముద్ద ముద్దగా అనిపించేది, అంత టేస్టీగా అనిపించేది కాదు. బట్ నేను ఎప్పుడైతే వన్ is to three వేస్తున్నానో బాగా వస్తున్నాయండి ఇడ్లీ, ప్లఫీగా వస్తున్నాయి. చూపిస్తానండి అది కూడా బ్లాగ్లో. అండ్ హోటల్ వాళ్ళైతే వన్ is to four కూడా వేస్తారు. కాకపోతే అదేమవుతుందంటే గొంతు పట్టుకున్నట్టుగా అనిపిస్తుంది రవ్వ రవ్వగా. వన్ is to three కరెక్ట్గా అనిపిస్తుందండి. మీకు ఒకవేళ ఇడ్లీ ఇలా ముద్దగా అనిపిస్తున్నా లేకపోతే మరీ ఎక్కువ రవ్వ అవుతున్నా one is to three try చేయండి, బాగా వస్తాయి. గట్టిగా కూడా పిండాల్సిన అవసరం లేదండి. మనం ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా వేసుకుంటే ఇది కొంచెం లోపల రవ్వలో కొంచెం లైట్గా వాటర్ ఉన్నా బ్యాలెన్స్ అయిపోతుంది. మరి గట్టిగా పిండాల్సిన అవసరం కూడా లేదు. చూస్తున్నారు కదా, ఇది కూడా నేను ఇడ్లీ పిండి పప్పు నానబెట్టుకున్నాను మినపప్పు, దాంతోపాటు రవ్వ కూడా ఓవర్ నైట్ సోక్ చేస్తాను. జనరల్గా మొత్తం పిండేసిన తర్వాత ఇది చాలా వరకు లాస్ట్ది వేస్ట్ చేస్తారండి అందరూ. బట్ ఏం చేయాలంటే కొంచెం అట్లనే ఇంకా పిండకుండా వేసేయండి లాస్ట్ది, ఏం కాదు. మనం ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా వేసుకుంటాం కదా, వాటర్ తక్కువ వేసి, అప్పుడు ఇది వాటర్ లెవెల్ మొత్తం బ్యాలెన్స్ అయిపోతుంది. అండ్ మీన్ వైల్ ఇది అయిపోయిన తర్వాత మా జాకీ ఉన్నారండి, మాకు ఒక పెట్టుంది. దీంతో ఎర్లీ మార్నింగ్ కొంచెం ఆడుకోవడం నాకు కొంచెం రిలాక్సింగ్ టైం అనమాట. దానికి బాగా ఎర్లీ మార్నింగ్ ప్లేఫుల్ మోడ్లో ఉంటుంది. సో కొంచెం పైకి ఎక్కువ అంటే ఎక్కింది, పైకి తీసుకొచ్చేసి బాల్తో ఆడిపిస్తున్నాను. చూడండి చాలా బాగా ఆడుతుంది బాల్తో. చిన్నప్పుడే నాకు దానికి ట్రైనింగ్ ఇచ్చానండి.
Very good. ఇవ్వు ఇవ్వు ఇటు ఇవ్వు. ఇద్దా జాకీ ఫాస్ట్.
Very good, very good నాన్న, వెరీ గుడ్. ఫస్ట్.
చూస్తున్నారు కదా, పెట్స్తో ఇలా క్వాలిటీ టైం మనం స్పెండ్ చేస్తే వాటికి హ్యాపీగా ఉంటుంది, మనకు కూడా మంచి పాజిటివ్ వైబ్స్తో డే స్టార్ట్ అవుతుంది, ఎనర్జెటిక్గా ఉంటాం రోజంతా. మీకు ఎవరైనా పెట్స్ ఉంటే ఖచ్చితంగా ఇది రిలేట్ అవుతూ ఉంటారు. కొంతమంది వాకింగ్కి తీసుకెళ్తారు కదా, మా పెట్ని తీసుకెళ్ళమండి. అండ్ మాకు మిద్దె మీద నుంచి కింద కొంచెం టమాటా మొక్క, వంకాయలు, జామకాయ మొక్క, కొంచెం పైన అంబ్రెల్లా చూస్తున్నారు కదా, అది కంద మొక్క చిన్న షూట్ చేశాను పైనుంచి. వన్ అవర్ రెస్ట్ ఇచ్చేసానండి. చూడండి ఇడ్లీ పిండి ఎంత స్మా సాఫ్ట్గా వేసాను, మరి ఓవర్ లూజ్ చేయలేదు చూడండి. గ్రేటర్ నీట్గా కడిగేయాలన్నమాట చేత్తోనే. మొత్తం ప్రాపర్గా మిక్స్ చేసుకొని ఇందులో సాల్ట్ వేసుకుంటాను, ఆ క్లిప్ యాడ్ చేయలేదులేండి నేను. అండ్ ఇది గ్రైండర్ పని చూసుకుంటా పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టేశాను, చల్లారిపోతాయి కదా అనేసి. ఇది ఇడ్లీ పిండి అయిపోయింది. నెక్స్ట్ పల్లీలు వేయించుకుంటాను. ఈ గ్రైండర్కి సంబంధించినవి కూడా కడిగి పక్కన పెట్టాను, అవి ఎండిపోతే మరీ టఫ్ అవుతుందండి. అండ్ ఇడ్లీలోకి నైట్ నేను ప పప్పును కాకరకాయ ఫ్రై చేశాను. సో పప్పు ఉడికించినప్పుడు నీళ్ళను పప్పు మిగిలిపోయింది కొంచెం, దాంతో ఇప్పుడు సాంబార్ పెట్టడానికి ఒక చిన్న ఉల్లిపాయ టమాటా తీసుకొని కట్ చేసుకున్నాను. అండ్ క్యారెట్స్ తీద్దాం ఫ్రిడ్జ్లోకి వెళ్ళేసే వరకు ఇలా బాగా వడిలిపోయినాయండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి చెన్నైలో, మేము చెన్నైలో ఉంటాం అనమాట. సో నిన్న మా హస్బెండ్ని పుచ్చకాయ తీసుకురమ్మని చెప్పాను తినాలనిపించి. అస్సలు చూసారు ఎంత వైట్గా, అస్సలు టేస్ట్ లేదని చప్పగా ఉంది. ఈ రోజున దాన్ని జ్యూస్ చేయాలి ఆ హాఫ్ని. నిన్న హాఫ్ తినేసాము. ఇంకా మా ఇంటికి ఎదురుగానే ఉంటుందన్నమాట ఒక ఆవు వచ్చి ఉంటుంది, ఎండలకి కొంచెం చెట్టు షేడ్లో పడుకుంటుందన్నమాట. దానికి పెట్టేద్దాంలే అని తీసుకెళ్తున్నాను. చూసారా ఇంటి ఎదురుగానే పడుకొని ఉంటుంది గో మహాలక్ష్మి పొద్దు పొద్దున్నే. సర్లే అనేసి పక్క ఇంటి పక్కన వాళ్ళు ఎవరైనా వీధిలో వాళ్ళు కూడా పెడతా ఉంటారు, దానికి ఫీడ్ చేస్తారు. మంచిదండి. మీరు కూడా మీ దగ్గరలో ఏమన్నా మీ ఇంట్లో మిగిలిపోయినాయి కానీ అట్లా ఉంటే పెట్టేయండి. మా జాకీ చూసారా చాలా పొసెసివ్ అండి, వేరే వాళ్ళకి పెడితే అస్సలు ఒప్పుకోదు, గొడవ గొడవ చేస్తూ ఉంటుంది.
అదంతా సర్లే కానీ ఈరోజు మా వారికి వీక్ ఆఫ్ అండి, ఎలా వదులుతాము. అండ్ that నాకు మంచి ఆఫర్ ఇచ్చారనమాట. ఎక్కడికైనా ఎప్పటి నుంచో నేను అడుగుతున్నానండి, టెంపుల్కి తీసుకెళ్ళు టెంపుల్కి తీసుకెళ్ళు అని, పోస్ట్ పోన్ చేసుకుంటూనే వస్తున్నారు. ఈరోజు వీక్ ఆఫ్ కదా, సో నీకు ఇష్టమైన టెంపుల్కి తీసుకెళ్తాను, ఎక్కడికి కావాలో సెలెక్ట్ చేసుకో అంటే ఒక మంచి ప్లేస్ వెతుక్కున్నానండి. మీరు కూడా రండి వెళ్దాము నాతో పాటు. దారి మధ్యలో కూరగాయలు కనిపించినాయి. ఇంట్లో కూరగాయలు అయితే అయిపోయినాయి కంప్లీట్గా. సో ఫ్రెష్గా ఉన్నాయి చాలా, రైతు బజార్ లాగా పెట్టారండి. చూడండి దొండకాయలు, స్వీట్ పొటాటో, ఫ్రెష్ అండి ఇవన్నీ కూరగాయలు. మా హస్బెండ్కి అప్పగించి నేను వీడియో షూట్ చేసుకోవడానికి వచ్చాను. ఇవన్నీ ఎక్కడ అమ్ముతున్నారు అనుకుంటున్నారు? అదంతా గ్రీనరీ కనిపిస్తుంది కదా, అంతా చెరువు అనమాట. చెరువు పక్కన రివర్ సైడ్ అమ్ముతున్నారు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి వంకాయలు. ఇగో నాలుగు వేద్దాము. అక్క చూడండి ఎంత రేటు మల్లెపూలు, అయినా నిండుగా పెట్టుకుంటారు తమిళియన్స్ మంచిగా. మనకి కూరగాయలు అన్నేస్తున్నారు చూడండి. ఆ బుట్టలో అన్నీ మనమే తీసుకున్నాం అనమాట. వంద రూపాయలకి కవర్ నిండుగా వచ్చాయి. అండ్ that fresh కరివేపాకు ఇచ్చారు. ఇంకా పదండి మన జర్నీ స్టార్ట్ చేసుకుందాము. ట్రాఫిక్ అయితే ఫుల్ హెవీగా ఉంటుందండి. మేము ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము, హెవీగా ఉంది. బైక్ తీసుకుంటే సందుగొందులో వెళ్ళిపోవచ్చు. కారు ఉన్నా కానీ ఇక్కడ సిటీలో అంత ఈజీ కాదని నడపడము, చాలా ట్రాఫిక్తోనే సగం లేట్ అయిపోతుంది. ఎంత ట్రాఫిక్ జామ్ ఉందో చూడండి. అక్కడెక్కడో సిగ్నల్ అయితే ముందే ఇక్కడెక్కడో పడిపోయింది. హాఫ్ కిలోమీటర్ దూరమే ఉంది మనకి, అంత సిగ్నల్ పడిపోయింది. తప్పదు, సిటీలో కామన్ ఇవన్నీ. అయ్యో రామా, ఎందుకు ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా. ఒక టెంపుల్కి వెళ్తున్నామండి. ఓపెన్ రూఫ్ అనమాట. టెంపుల్ అంటే మెడిటేషన్ చేసుకోవడానికి బాగుంటుంది. బీచ్ పక్కనే వ్యూ అంటే బాగుంటుంది టెంపుల్ కూడా. మత్స్య నారాయణ టెంపుల్ అనమాట. అవతారాలు ఉంటాయి కదా, దశ దశావతారాలు, దానిలో మత్స్య అవతారం ఉంది కదా, ఆ టెంపుల్ అనమాట. బాగుంది బీచ్ కూడా, చూపిస్తాలేండి మీకు. వెళ్తున్నాం అక్కడికే ఇప్పుడు. అసలుకే టైమింగ్స్ ఫైవ్ టు ఎయిట్ వరకే ఓపెన్ అంట. మేము స్టార్ట్ అయింది ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యాం తీరిగ్గా రెడీ అయ్యి. ఇంకా మా వారు అరుస్తూ ఉన్నారనమాట, నీ వల్లే లేటు, నీ వల్లే లేటు, మళ్ళీ పైగా వీడియో షూట్ చేసుకుంటున్నావా అని చెప్పి. ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోదాం పదండి. దారి మధ్యలో ఇదేదో షార్ట్ కట్ చూపించిందండి గూగుల్ మ్యాప్. సందుగొందులో తిప్పింది ఒక ఐదు నిమిషాలు. అట్లా అసలుకి నేను అప్పుడు మా వారిని అన్నాను, ఎందుకు ఇలా సందుగొందులో తీసుకొస్తున్నా అంటే ట్రాఫిక్ తగ్గించుకోవడానికి గూగుల్ మ్యాప్ ఇదే చూపించింది రూట్ అని చెప్పి చెప్తున్నారు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మెయిన్ రోడ్ ఎక్కేసాము ఎట్లనో ఒకట్లా. అమ్మయ్య వచ్చేసాం ఎట్లనో ఒకట్లా మెయిన్ రోడ్కి, లేకపోతే మా వారు ఈ వంక పెట్టుకొని నన్ను తిట్టేస్తారేమో బేబీ లేట్ అవుతుందనేసి. సో టెంపుల్ కూడా రానే వచ్చేసామండి. ఎంట్రన్స్లోనే ఇక్కడ మనకి రథ రథం ఉంది కదా, బాగుంది. అండ్ ఇక్కడ పీస్ఫుల్గా ఉందండి టెంపుల్ అంతా. ఇది ఓపెన్ రూఫ్ అనమాట. టెంపుల్ ఏం గోపురాలు ఏం ఉండవు, చూస్తున్నారు కదా, అలా స్తంభాలు ఉన్నాయన్నమాట. మత్స్య అంటే మత్స్యం అంటే నీళ్ళలో ఉంటుంది చేప కదా, సో అది చూడండి పెద్ద విగ్రహం అనమాట.
టెంపుల్ ఓవరాల్ వ్యూ చూడండి ఎంత బాగుందో. జెంట్స్ ఒక సైడ్ సపరేట్గా, లేడీస్ ఒక సైడ్ కూర్చోబెట్టేసి మెడిటేషన్ చేయమంటున్నారు. చుట్టూ ఒక పాత్ ఉందండి నడవడానికి. పెబల్స్ ఉంటాయి కదా, గులకరాలు లాంటివి, అవన్నీ ప్లాస్టింగ్ చేసేసారు. దాని మీద వాక్ వే లాగా పెట్టారు ప్రదక్షిణ లాగా చేయడానికి. కొంతమంది అక్కడ త్రీ రౌండ్స్, కొంతమంది ఫైవ్ ప్రదక్షిణాలు అలా చేస్తున్నారు. మంచి గ్రీనరీ కూడా యాడ్ చేశారండి. షో ఫ్లవర్స్, సంపెంగ పూలు అంటారు కదా అలాంటివి, మేబీ కరెక్ట్ అయి ఉండొచ్చు, సంపెంగ పూలే అనుకుంటున్నాను. చాలా బాగుంది ప్రశాంతంగా. అండ్ ఇక్కడ స్తూపాస్ ఉన్నాయి కదా, ఆ స్తూపాస్ మీద టెంపుల్ హిస్టరీ అంతా నోట్ చేశారండి. చదివితే అర్థమవుతుంది మనకి ఇంగ్లీష్లో. అండ్ ఈవెన్ నవగ్రహాలు ఇలా పుట్టలాగా ఉంది, పుట్టలా డిజైన్ చేశారనుకుంటా. అన్ని శుక్రుడు, బుజుడు, కుదుడు, కుజుడు ఇవన్నీ అరేంజ్ చేశారు. ఇది ఒక కొత్తగా అనిపించింది. అండ్ వీడియోగ్రఫీ అస్సలు ఎలో లేదండి. అక్కడ మైక్లో అనౌన్స్మెంట్ చేస్తూనే ఉన్నారు. బయటికి రాగానే చూసారా అక్కడ కాగితాల పూలండి. నా చిన్నప్పుడు చూసా, ఎంత బాగుండేదో వ్యూ, ఎంత బాగుందో చూడండి. ఇంకా పదండి బీచ్లోకి వెళ్ళిపోదాం. ఎంటర్ అవుతుంటేనే మామిడికాయ ముక్కలు, మొక్కజొన్న పొత్తులు ఇవన్నీ తోడు మా వారికి ఎక్కడ ఏదున్నా కానీ టీయే కావాలి. మా కుమార్ ఆంటీ కన్నా గట్టిగా పిలుస్తుంది అనమాట. నోరు ఆపకుండా ఏదేదో చెప్తుంది తమిళ్లో, మనకు అర్థం కావట్లేదులేండి. అండ్ ఇక్కడ పొటాటో స్ప్రింగ్స్ ఉంటాయి కదా, చూడండి ఎంత డీప్ ఫ్రై ఏదో ఆయిల్ ఎంత నల్లగా అయిపోయిందో. అస్సలు వాడద్దండి, బయట ఎక్కువ అట్రాక్ట్ అయి తినద్దు మనము. అండ్ ఇలా థర్టీ రూపీస్ అంట సోడాలు, కలర్ సోడాలు ఇప్పుడు మధ్య ఫేమస్ అయిపోయినాయి కదా. రెస్టారెంట్స్, పెద్ద పెద్ద రెస్టారెంట్స్ కూడా అమ్ముతున్నారు. ఇంకా బీచ్ అంటే మంచి వ్యూ ఒకటి, చల్లటి గాలి, మొక్కజొన్న పొత్తులు, తిండి ఐటమ్స్ ఎన్నో కనిపిస్తూనే ఉంటాయి కదా. మెయిన్గా ఈసీఆర్ బీచ్లో నీట్గా ఉందండి. ఒకసారి న్యాచురల్ వేవ్ కూడా వినండి, సౌండ్ ఎంత బాగుందో. విన్నారు కదా ఎంత నీట్గా క్లీన్గా ఉందండి బీచ్ అయితే. ఓవరాల్ వ్యూ కూడా చాలా బాగుంది. ఎవరైనా చెన్నైలో ఉండే వాళ్ళు ఈసీఆర్ బీచ్కి వెళ్ళండి. సన్సెట్ చూసారా ఎంత బాగుందో, ఈవినింగ్ టైం కదా, సిక్స్ థర్టీ అలా అయింది ఈ టైం చూస్తుంటే ఎంత బాగుందో చూడండి. అండ్ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు బీచ్కి వెళ్ళినప్పుడు మనకి దిగాలనిపిస్తుంది. ఏమవుతుందంటే మనకు అడుగు వేవ్ వచ్చి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇసుక కూడా తీసుకెళ్తుంది కాళ్ళ కిందది, సో గుంత పడిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ పిల్లలు చూడండి ఎలా ఎగురుతున్నారో, పిల్లవాళ్ళు కాదు కొంచెం పెద్ద పెద్దోళ్ళే, కానీ జాగ్రత్తగా ఉండాలండి.
పాల పొంగే.
బీచ్ ఒడ్డునైతే ఇక్కడ గుంతల్లా కనిపిస్తున్నాయి కదా, ఆ గుంతలో నుంచి వస్తుంది ఏంటనుకుంటున్నారు? పీతలు, చిన్న చిన్న పీతలు. ఇవి మన జాగ్గాడి కన్నా ఎక్కువ భయం అనమాట. కొంచెం సౌండ్ రాగానే లోపలికి వెళ్ళిపోతున్నాయి. చూడండి ఎంత చిన్న చిన్నవి అనమాట, గాలి తీసుకోవడానికి బయటకు వస్తున్నాయి. మా హస్బెండ్ ఇసుకేయంగా లోపలికి వెళ్ళిపోతున్నాయి. చాలా పిరికగా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఫ్యామిలీస్ కూడా చూడండి, కొంతమంది దుప్పట్లు దుప్పట్లు తెచ్చుకొని అక్కడ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. ఆ కుక్క చూడండి ఫుడ్ కోసం ఎంత పద్ధతిగా కూర్చొని ఎదురు చూస్తుందో. టైం కూడా అయిపోయిందండి, సెవెన్ అవుతుంది. చాలా చీకటి పడిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్లోనే డ్రాస్టిక్ చేంజ్ ఉంది క్లైమేట్లో. బీచ్ దగ్గర వెళ్ళిపోయే టైంలో మా వారు మొక్కజొన్న తింటావా అని అడిగితే సరే కాదనలేక ఫ్రెష్గా కాలుస్తుందండి ఆమె. చూస్తున్నారా, అదేంటి కుంపట్లో కాలుస్తుంది. మంచిది ఒకటి సెలెక్ట్ చేసేసుకొని కాల్పించుకుందాం మనం కూడా. ఫిఫ్టీ రూపీస్ అంటండి. అటు వస్తే మళ్ళీ రింపు రవ్వలు వచ్చేస్తుంది, ఇటు వచ్చేస్తే సైలెంట్గా. మీరు ఎప్పుడైనా ఇలా కాల్పించుకుంటే చిన్నగా స్పీడ్గా తిప్పనీయద్దు, కొంచెం లైట్గా తిప్పనీయండి. స్లోగా కాలిస్తే మనకు లోపల దాకా పచ్చి లేకుండా కాలుద్ది, టేస్ట్ బాగుంటుంది. స్పీడ్ స్పీడ్గా కాల్చితే ఏమవుతుందంటే అంత లోపల ఉడకదు, పై నల్లగా అవుతుంది. ఫ్రెష్గా బాగుంది కదా, టేస్టీగా ఉంది, లోపల దాకా కాలిందిలేండి. సగం తినే సగం మా వారికి ఇచ్చేస్తున్నా. బుడ్డోడు చూసారా అక్కడ షూటింగ్ స్కిల్స్ ఉపయోగిస్తున్నాడు, అన్నీ టపటపా కాల్చేస్తున్నాడు ప్రొఫెషనల్ ట్రైనర్ లాగా. బీచ్ అంటేనే సందడి కదండి. చిన్నపిల్లలు అయితే ఇలా ఇసుకలో కట్టేసుకుంటారు. ఎంతమంది ఇలా చేశారో నాకు కమెంట్ చేయండి మర్చిపోకుండా. దాంతోపాటు వాళ్ళ డాడీ కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నారు అనమాట. జెండా పాతేస్తున్నాడు మనోడు, ఇక్కడే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాడేమో.
ఇలా పేరెంట్స్ కూడా చిన్నపిల్లలు అయిపోతారు అనమాట ఇలాంటి ప్లేసెస్కి వస్తే. ఓకే, అదే అండి వీడియో. నైట్ అయిపోయింది చూడండి, రేస్ కూడా ఓషన్ మీద ఎలా పడుతున్నాయో. అక్క కూడా బాగా చెప్తుంది మనకి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని. ఓకే అండి, ఉంటాను, బాయ్.
మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching, bye.